ఇప్పుడు ఇన్న ముఖ్యమంత్రి ఆయనను ఆరు గ్యారంటీలు ఏవయ్యా, కరెంట్ ఎందుకు మాయమైందా, నీళ్ళు ఎందుకు మాయమవుతున్నాయా అని అడిగితే ఆయన నేను పండబెట్టి తొక్కుతా, పేగులు మెడలేసుకుంటా, పెండ ముఖానికి రాసుకుంటా, చీరుతా సంపుతా, మానవ బాంబునైతా మట్టి బాంబునైతా అని మాట్లాడతాడు. ఇంత అసహనమా? ఒక ముఖ్యమంత్రి మాట్లాడవలసిన భాషనా ఇది? పద్ధతా? తెలంగాణ రాష్ట్రానికి సమాజానికి ఇది ఒక గౌరవమా? దయచేసి ప్రజలు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఈ karimnagar గడ్డ నుంచి యావత్తు తెలంగాణ ప్రజానీకానికి నేను పిలిపిస్తా ఉన్నా. తెలంగాణ ముఖ్యమంత్రి అంటే తెలంగాణ మాట్లాడే మాటలు, ఆ ముఖ్యమంత్రి మాట్లాడే మాటలు, ఎవరన్నా ముఖ్యమంత్రి పదవులు ఉన్న వ్యక్తి మేము మానవ బాంబులం అయితే మనం మాట్లాడొచ్చునా? మాకు మాట్లాడరాదా? తిట్టానంటే తిట్లు తక్కువన్నాయా? ఇవాళ గియాలకు మొదలు పెడితే రేపు గియాల దాకా తిట్టచ్చు. ఆ నేను మాట్లాడినా, తెలంగాణ ఉద్యమంలో మాట్లాడినా, తెలంగాణ వ్యతిరేకించిన వాళ్ళను దద్దమ్మలు అన్నా, సన్నాసులు అన్నా, సమైక్యవాదం సమగ్రాభివృద్ధి అంటే సన్నాసులారా ఏదిరా అని మాట్లాడినా. కానీ ఈ విధంగా పదేళ్ళ ముఖ్యమంత్రికి ఉన్నప్పుడు నా నోటి నుంచి ఒక్క రోజన్నా ఒక సందర్భములన్నా ఇటువంటి దురుసు మాటలు మీరు విన్నరా? కార్యకర్తలకు నాయకులకు నా మనవి, పవర్ బ్రోకర్ గారు ఎప్పుడూ ఉంటారు, కొన్ని బేవార్స్ ఛానళ్ళు ఎప్పుడూ ఉంటాయి. brs పుట్టినాడే అన్నారు, ఇది మక్కల పుట్టింది పుబ్బల పోతుందని. పుబ్బల పోలే మీ ఈపులే పలిగినాయి బిడ్డ, ఎక్కడి దాకా మిమ్మల్ని ధర్మమో మీకు తెలుసు. తెలంగాణ ఉన్ననాడు ఉండేదాకా brs భూమి ఆకాశం ఉన్నన్ని రోజులు ఈ గులాబీ జెండా ఉంటుంది, ఇది ఖాయమని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. అక్కడనో ఇక్కడనో కూడా తలమాంచ కూడా ఒకడో ఇద్దరు పోతే కొన్ని బేవార్ ఛానళ్ళు ఇక brs ఖతమైపోయింది ఖతమైపోయిందని మాట్లాడుతూ ఉన్నారు. అట్లా ఇదివరకు కూడా అట్లా అన్నోడు ఖతమైంది, కానీ గులాబీ జెండా ఇప్పుడు ఖతం కాలే బిడ్డ, యాది పట్టుకోవాలి, జాగ్రత్త. మీ దొంగ ప్రచారాలకు ఇప్పుడు ఇక్కడ భయపడేవాడు లేడు. మరి కొద్ది రోజులలోనే ఎంత వైభవంగా brs వచ్చి మళ్ళీ ఎట్లా తెలంగాణను తీర్చిదిద్దుతుందో మీరే కళ్ళారా చూస్తారు, మళ్ళీ మీరే సలాములు కొట్టుకుంటూ వస్తారు. కాబట్టి మీ బేవార్స్ బ్రోకర్ ప్రచారాలు బంద్ చేయండి. ఎవడో నలుగురు పోతే మనకు పెద్ద పోయేదేం లేదు. ధైర్యంగా ఉన్న కార్యకర్తలు ప్రజాశక్తిని కూడదీసి మనం ముందుకు పోయి అద్భుతంగా మళ్ళా విజయాన్ని సాధిద్దాం, మన రాష్ట్రాన్ని గొప్పగా తీర్చిదిద్దుకుందాం. మీరెవరు భయపడే అవసరం లేదు, నేను చెప్తా ఉన్నా. పోలీస్ సోదరులారా మీకు మనవి చేస్తా ఉన్నా, మీరు అనవసరంగా గ్రామాలలో పోస్టులు పెట్టి సోషల్ మీడియా పోస్టులు పెట్టిన వాళ్ళని కూడా బెదిరిస్తా ఉన్నారు. ఇది మంచిది కాదు. మీరు చూడండి ప్రజల స్పందన చూడండి.
నేను అడుగుతా ఉన్నా, మీకు పోలీసులకు రాజకీయాలు ఎందుకండి? ఏమక్కర్నాయి మీకు రాజకీయాలు? ఇలా ఎవరికి అధికారం శాశ్వతం? మేము పదేళ్ళు ఉన్నాం ప్రభుత్వంలో, మా మీద కూడా కొన్ని కుక్కలు మొరిగినాయి. మొరిగినా కానీ ఏమని పాపాన వాడు పోతాడన్నాం కానీ మేము ఈ దౌర్జన్యాలు చేయలే. మేము ఉన్ననాడు కనుక పోలీసులు ఇయ్యాల చేసే దౌర్జన్యాలు పోలీసుతో చేయిస్తే ఈ congress వాడు ఒక్కడు మిగిలినా అసలు ఈ రాష్ట్రంలో? మేము అటు పోలే, ఆ దారి పట్టలే. మేము ప్రజల సంక్షేమం కోసం పనిచేసినాం, ఇరవై నాలుగు గంటల కరెంటు కోసం పనిచేసినాం, పేద ప్రజల ఆకలి తీర్చాలని పనిచేసినాం, ముసలి మురిగ వాళ్లకు రెండు వేల రూపాయల పెన్షన్ ఇచ్చి ఆదుకున్నాం. ఎంత చెప్పినామో అంత అమలు చేసి చూపించినాం. ఒకటో అరనో తప్పితే అన్నిటికన్నీ అమలు చేసినాం. ఒక లక్ష డెబ్బై వేల మంది విద్యార్థులకు ఉద్యోగాలు కల్పించినాం, అన్ని కూడా చేసినాం. సరే, జరిగింది ఏదో జరిగింది. భవిష్యత్తులో ఇప్పుడు జరగాల్సింది నేను మీ అందరినీ కోరేది, ఈ karimnagar లో నిలువెత్తున తెలంగాణ సోయి నింపుకున్నవాడు మన వినోద్ కుమార్. క్లీన్ క్యారెక్టర్ ఉన్న వ్యక్తి మన వినోద్ కుమార్. ఈయనకు bandi sanjay పోలిక లేదు, పొంతన లేదు, నక్కకు నాగలోకి అనుకున్న తేడా ఉంది. విషయాలు గమనించి ఎవరుంటే బాగుంటది అనేది మీరు నిర్ణయించి దయచేసి వినోద్ కుమార్ గారిని గెలిపించాలి అని నేను కోరుతా ఉన్నా. ఎవరన్నా ఈ రోజు congress వాడు కానీ బీజేపీ వాడు కానీ గుండెల నిండా జై తెలంగాణ అంటాడా? ఎవరన్నాలే మళ్ళా మళ్ళా ఇదే గులాబీ జెండా, ఇదే వినోద్ కుమార్. వినోద్ కుమార్ ఉపన్యాసం మొదలు పెట్టేటప్పుడు ముగించేటప్పుడు రెండు సార్లు గుండె పగిలిపోయేలాగా జై తెలంగాణ అన్నాడు. నేను కూడా మీ అందరినీ కోరుతున్నా, ఆనాడు పదిహేడు నాడు రెండు వేల ఒకటి మే పదిహేడు ఎట్లయితే సింహగర్జన చేసినామో అదే విధంగా ఇలా మత సామరస్యంతో కులం మతం జాతి లేకుండా అందరం కలిసి ముందుకు పోవాలి, అందరం గొప్పగా బతకాలి. ఇవాళనే రంజాన్ ప్రారంభమైంది. తెలంగాణ వ్యాప్తంగా ఉన్న ముస్లిం సోదరులందరికీ ఈ karimnagar వేదిక నుంచి నేను రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా, రంజాన్ ముబారక్ కూడా తెలియజేస్తా ఉన్నా. అందరం కలిసి తెలంగాణ జాతి యావత్తు ఏకతాటిపై నిలిచి కుల మతాలకు అతీతంగా అందరం బాగుపడే కోసం మళ్ళా ఈ గులాబీ జెండా ఉంటేనే తెలంగాణకు రక్ష. కాబట్టి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో అన్ని స్థానాలలో కూడా మనం ముందుకు దూసుకొని పోవాలి. కార్యకర్తలకు నాయకులకు నా మనవి, పవర్ బ్రోకర్ గారు ఎప్పుడూ ఉంటారు, కొన్ని బేవార్స్ ఛానళ్ళు ఎప్పుడూ ఉంటాయి. brs పుట్టినాడే అన్నారు, ఇది మక్కల పుట్టింది పుబ్బల పోతుందని. పుబ్బల పోలే మీ ఈపులే పలిగినాయి బిడ్డ, ఎక్కడి దాకా మిమ్మల్ని ధర్మమో మీకు తెలుసు. తెలంగాణ ఉన్ననాడు ఉండేదాకా brs భూమి ఆకాశం ఉన్నన్ని రోజులు ఈ గులాబీ జెండా ఉంటుంది, ఇది ఖాయమని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. అక్కడనో ఇక్కడనో కూడా తలమాంచ కూడా ఒకడో ఇద్దరు పోతే కొన్ని బేవార్ ఛానళ్ళు ఇక brs ఖతమైపోయింది ఖతమైపోయిందని మాట్లాడుతూ ఉన్నారు. అట్లా ఇదివరకు కూడా అట్లా అన్నోడు ఖతమైంది కానీ గులాబీ జెండా ఇప్పుడు ఖతం కాలే బిడ్డ, యాది పట్టుకోవాలి, జాగ్రత్త. మీ దొంగ ప్రచారాలకి ఇప్పుడు ఇక్కడ భయపడేవాడు లేడు. మన కొద్ది రోజులలోనే ఎంత వైభవంగా brs వచ్చి మళ్ళీ ఎట్లా తెలంగాణను తీర్చిదిద్దుతుందో మీరే కళ్ళారా చూస్తారు, మళ్ళీ మీరే సలాములు కొట్టుకుంటూ వస్తారు. కాబట్టి మీ బేవార్స్ బ్రోకర్ ప్రచారాలు బంద్ చేయండి. ఎవడో నలుగురు పోతే మనకు పెద్ద పోయేదేం లేదు. ధైర్యంగా ఉన్న కార్యకర్తలు ప్రజాశక్తిని కూడదీసి మనం ముందుకు పోయి అద్భుతంగా మళ్ళా విజయాన్ని సాధిద్దాం, మన రాష్ట్రాన్ని గొప్పగా తీర్చిదిద్దుకుందాం. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో karimnagar నుంచి వినోద్ కుమార్ గారిని గెలిపించాలని కోరుతూనే సెలవు తీసుకుంటామని. జై తెలంగాణ, జై తెలంగాణ.
దమ్మున్న గడ్డ మీద దమ్మున్న నాయకుడే పుడతాడు.
ఎలా కాళేశ్వరం ప్రాజెక్టు అనుమతులు కానివ్వండి, పాలమూరు ఎత్తిపోతల అనుమతులు కానివ్వండి, ఎలా యాదాద్రి ప్రాజెక్టు అనుమతులు కానివ్వండి, భద్రాద్రి ఎలక్ట్రిసిటీ పవర్ స్టేషన్ అనుమతులు కానివ్వండి, ప్రతి అనుమతి లోపల నా పాత్ర లేని అనుమతి రాలేదు. ఢిల్లీలో నా పాత్ర లేని అనుమతి రాలేదు.
గెలుపోటములు వాడికి లెక్క కాదురా. కత్తుల మీద సాము చేసి వచ్చిన నెత్తుటి గుండెవాంది. తెలంగాణ లొల్లిని ఢిల్లీలో పెట్టి లోక్సభనే షేక్ చేసిన గులాబీ గర్జన వాడు. వాని కణం కణం తెలంగాణం, నరం నరం karimnagar.
కాకతీయ రుధిరాల పౌరుషపు వీర ఖడ్గమితడే, karimnagar జన గుండె కోరుకొను విజయ దుర్గమితడే. తోవలేని ప్రతి బీదవాణ్ణి నడిపించు మార్గమితడే, కలిగంజిలేని కడు పేద పేగు వినిపించే గర్జనితడే.
వినోద్ ఎంపీ ఉన్నప్పుడు ఇదే karimnagar టౌన్ను స్మార్ట్ సిటీలో పెట్టించిండు.
karimnagar బలమెవడురా, karimnagar బలమెవడురా, karimnagar బలమెవడురా, వినోదన్న కదరా, గులాబీ దండై కదలరా, గులాబీ జెండై ఎగరరా, గులాబీ గుండెకు అద్దమే మన వినోదన్న కదరా. రా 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 మరి పద సమరముకు సైతం మోగిస్తున్నాడు, సైన్యాలై నడువరా యుద్ధముకు శంఖం పూరిస్తున్నాడు.